హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. నేను లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా ఎగ్స్ ఉన్నాయనుకోండి, ఇలా విలేజ్ స్టైల్ ఎగ్ కర్రీ అయితే చేసుకోవచ్చు. నేను నా స్టైల్లో చేసి చూపిస్తానండి, నాకు వచ్చింది మాత్రం చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకుంటారు ఎగ్ కర్రీ. సో ఇది నాకు తెలిసిన ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని జీరా అండ్ మెంతులు మంచిగా వేయించుకొని, ఆ తర్వాత కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. యాక్చువల్లీ విలేజ్లో అయితే కట్టెల పొయ్యి మీద ఆనియన్ కూడా డైరెక్ట్గా వేయిస్తారండి. ఇక్కడ స్టవ్ పైన నాకు వేయించాలని అనిపించక ఆనియన్స్ కట్ చేసేసి ముక్కల్ని డైరెక్ట్ పాన్ పై వేడి చేస్తున్నాను వితౌట్ ఆయిల్తో. ఇలా వేయించేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. నేను ఇలా చాలాసార్లు చేశాను, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. బట్ ఎంతైనా విలేజ్ స్టైల్ విలేజ్ స్టైల్ విలేజ్లో చేసినంత టేస్ట్ అయితే ఉండదులే. కానీ ఇంకా డైరెక్ట్ ఫ్లేమ్ పైన నాకు వేడి చేయాలనిపించదండి. సో నేను ఇట్లా పాన్ పైన ఆయిల్ లేకుండా అయితే చేస్తాను. సో ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు మనం ఇక్కడ. ఇది పచ్చిగా స్మెల్ పోయేదాకా కొంచెం బాగానే వేయించుకోవాలండి. ఈ ఆనియన్ కదా, కొంచెం స్మెల్ ఉంటుంది కాబట్టి. సో ఆయిల్లో మగ్గట్లేదు కాబట్టి డైరెక్ట్ పాన్ పైన కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. సో అవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇదన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ వేసేసుకుంటే అయిపోతుంది అది. ఇప్పుడు ఇది ఎగ్ కర్రీ పోపు కోసం వచ్చేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి పోపు దినుసులు ఉంటాయి కదండి, ఇంకా మస్టర్డ్ సీడ్స్, జీరా అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పోపు అంటే మన అందరికీ తెలిసిందే కదా అండి. సో ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆనియన్స్ త్వరగా మగ్గాలి అంటే అందరికీ తెలిసిందే కదండి, లైట్గా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా ఆయిల్లో ఇదవుతాయి. సో టర్మరిక్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ఇంకో స్టవ్ పైన ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. అండ్ ఇంకో స్టవ్ పైన రైస్ కూడా పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ మా అబ్బాయి ఆకలేసి ఆకలి అనేసి వస్తాడు. సో ఆడుకోవడానికి అయితే వెళ్ళాడండి మా నైబర్ వాళ్ళ ఇంటికి. సో కాల్ చేసి అయితే రమ్మంటాను, ఆకలిస్తే వాడు కూడా ఆగలేండి, వచ్చేస్తాడు. సో నాకు కూడా ఇవాళ బాగా ఆకలేస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, సో డైరెక్ట్ లంచ్ చేసేద్దాంలే అని చెప్పేసి అందుకనైతే త్వరగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చిన్న అబ్బాయిని పడుకోబెట్టి స్టార్ట్ చేసే వరకు లేట్ అయిపోయిందండి. ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి అండ్ రైస్ కూడా ఆల్రెడీ అయిపోయింది, అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను.
కర్రీ విషయానికి వచ్చేస్తే మనం ఆల్రెడీ మిక్సీ జార్లో అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి. జీరా, మెంతులు, ఆనియను, లైట్గా సాల్ట్ వేసి యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ కర్రీలో అయితే యాడ్ చేసేసాను. యాడ్ అయ్యాక మనము టామరిండ్ కూడా ముందుగా నానబెట్టి పెట్టేసుకున్నాను నేను. మెయిన్ ఈ కర్రీకి వచ్చేసి టామరిండే అండి. చింతపులుసు పోస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో అది కూడా ముందుగానే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశానండి. టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. మా అబ్బాయి కొంచెం స్పైస్ అయితే తినడని చెప్పేసి చూసే వేసుకున్నానండి. మన కారంకి తగ్గట్టు మనం వేసుకోవచ్చు. గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా ధనియా పౌడర్ ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను ధనియాలే డైరెక్ట్గా వేయించి వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి చింతపులుసు కూడా యాడ్ చేసేసానండి. యాడ్ చేసిన తర్వాత మనకు కావాలని కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చిక్కగా కావాలనుకుంటే లైట్గా యాడ్ చేసుకోండి. కొంచెం పులుసులాగా ఉండాలనుకుంటే చూసి మనము మనకు తగినన్ని
తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని తర్వాత కొంచెం టేస్ట్ కూడా చూసుకొని సాల్ట్ ఏమన్నా పడితే యాడ్ చేసుకోవాలండి. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీ జార్లో అది మిక్స్ చేసుకున్న దానిలో యాడ్ చేసాము, మళ్ళీ ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం అక్కడ కూడా యాడ్ చేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి కొంచెం చాలాసేపే మా మసలియాలండి ఆ పులుసు. ఆ పులుసు ఆ పులుసు ఎంత మసిలితే అంత టేస్ట్ ఉంటుంది. సో అలా బుడగల్లాగా వస్తున్నప్పుడు మనము ఈ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని అక్కడక్కడ డాట్స్ పెట్టుకొని వేస్తే వాటికి ఎగ్స్కి మంచిగా పడుతుందండి పులుసు. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో అక్కడక్కడ డాట్స్ పెట్టి అయితే నేను వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కలిపేసి ఈ మనం మూకుడు పెట్టేసుకున్నాం అనుకోండి, అవి మంచిగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా మంచిగా పడుతుంది ఎగ్స్కి. సో పులుసు కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఆ తర్వాత మధ్యలో మధ్యలో ఒకసారి చూస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇలా లైట్గా ఆయిల్ కనిపిస్తుంది చూడండి. మనం ఏం చేయాలంటే ఆయిల్ కనిపించినప్పుడు ఇంకా కర్రీ అయినట్టే, మ్యాక్సిమం అయినట్టే అండి. ఇంకొక వన్ మినిట్ ఉంచేసి దించేస్తే అయిపోతుంది. సో అలా ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఖచ్చితంగా ఉడికించాల్సిందే ఎగ్స్ని అండ్ చింతపులుసుతో పాటు. తర్వాత కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. నేను ఆకలిస్తుందని చెప్పాను కదా, సో రైస్ కూడా ఆల్రెడీ అయిందన్నాను కదా. రైస్ అయితే మా పెద్ద అబ్బాయికి కూడా రమ్మని మా నైబర్కి అయితే కాల్ చేశానండి, పంపిస్తా అని చెప్పారు. సో అంతలోపు వాడు వచ్చేలోపు నేనైతే ఫాస్ట్గా తినేసేద్దాంలే, ఆకలేస్తుంది అన్నాను కదా, సో తినేసి వాడికి తినిపించేద్దాంలే. చిన్న అబ్బాయి కూడా పడుకున్నాడు కాబట్టి ఈ పని అయిపోతుంది. ఆ తర్వాత వాడు లేచాక వాడికి పెట్టేద్దాంలే అనేసి అయితే నేను తినేస్తున్నానండి.
ఎవరైనా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి. సో టెక్స్చర్ అయితే ఇలా కనపడుతుందండి కర్రీ మొత్తం అయ్యాక. చాలా టేస్టీగా ఉంటుంది, టెక్స్చర్ వైజ్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. మంచిగా వేడివేడి అన్నంలోకి ఈ ఎగ్ పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
వేడి అన్నం మనకు తెలియకుండానే చాలా తినేస్తాము. రైస్ వేడిగా, కర్రీ కూడా వేడిగా ఉంది కాబట్టి ఎక్కువ తినేస్తామండి తెలియకుండానే. సో ఆకలి మీద కూడా ఉన్నాను కాబట్టి నాకు తెలిసి మంచిగానే తినేస్తాను. సో ఇదండి ఇవాళ నా లంచ్ వ్లాగ్ వచ్చేసి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్కి. మీ సపోర్ట్ ఉంటేనే కదండి ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ అయ్యి వస్తుంటాయి. నాకు పిల్లలతో కుదిరినంత చేస్తున్నానండి, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ షేర్ చేయండి నా ఛానల్ని, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఒక లైక్ కొట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే వ్లాగ్స్ అన్ని మీకు నోటిఫికేషన్ లాగా చూపిస్తుంది. సో అలా కూడా చూసుకోవచ్చు నా వీడియోస్ మీరు. Thank you each and every one. Thank you.